జన సురక్ష అవగాహన కార్యక్రమంలో భాగంగా నల్గొండ జిల్లా పెదకాపర్తిలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో అవగాహన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి State Bank of India managing director Rammohan Rao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలు, బ్యాంకు సేవలు, ఆర్థిక భద్రతపై ఈ అవగాహన కార్యక్రమంలో గ్రామస్తులకు అవగాహన కల్పించారు. కేవైసీ నవీకరణ, సామాజిక భద్రతా పథకాలు, ప్రధానమంత్రి జన్ధన్ యోజన ఖాతాలు తెరవటం, డిజిటల్ మోసాలు తదితర అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా S B I managing director Rammohan Rao దూరదర్శన్తో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న అటల్ పెన్షన్ యోజన, సురక్ష బీమా, జీవన్ జ్యోతి యోజన పథకాల కోసం ఎస్బీఐ ఖాతాలను వినియోగించుకోవాలని కోరారు. సురక్ష స్కీమ్ పట్ల అవగాహన, కేవైసీ రెన్యువల్ ఎలా చేసుకోవాలో ఖాతాదారులకు అవగాహన కల్పించామన్నారు.
Telangana Circle State Bank of India వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఒక నాలుగు వేల గ్రామాలకి గ్రామ పంచాయతీల్లో ఇలాంటి ఫైనాన్షియల్ ఇంక్లూజన్ క్యాంప్స్ కండక్ట్ చేయడము. తర్వాత ఒక ఎయిట్ థౌజండ్ విలేజెస్కి మిగిలిన బ్యాంకులతో కోఆర్డినేట్ చేస్తూ వాళ్ళకి అక్కడ కూడా క్యాంప్స్ కండక్ట్ చేయడము. సో ఫైవ్ థౌజండ్ పైన ఆల్రెడీ క్యాంప్స్ కండక్ట్ చేసాము ఓవరాల్. మిగిలిన క్యాంపులు కూడా షెడ్యూల్ ప్రకారము సెప్టెంబర్లోగా కంప్లీట్ అవుతాయి. సో వీటిలో మేము అవగాహన కల్పిస్తున్నది ఏంటంటే ఈ సురక్ష స్కీమ్స్ తాలూకు అవగాహన కల్పిస్తున్నాము. ఆల్రెడీ ఇన్యాక్టివ్ అకౌంట్స్ ఉండి కేవైసీ రెన్యువల్ డ్యూ ఉన్న వాళ్ళకి కేవైసీ ఫెసిలిటీ రెన్యువల్ ఫెసిలిటీ చెప్తున్నాము. చాలా సింపుల్ వేస్ చెప్తున్నాం. అంటే సిఎస్పి కానీ లేకపోతే బ్రాంచ్కి వెళ్ళి చేసుకోవచ్చు రెన్యువల్, లేదా వాట్సాప్ బ్యాంకింగ్ ద్వారా చేసుకోవచ్చు, లేదా ఏటీఎం ద్వారా కూడా కేవైసీ రెన్యువల్ చేసుకోవచ్చు. దాని ద్వారా అకౌంట్ని లైవ్గా ఉంచుకుంటే వాళ్ళకి బెనిఫిట్స్ అన్నీ ఉంటాయని చెప్పి చెప్తున్నాము. అలానే స్కీముల్లో చేరనటువంటి వాళ్ళకి ఎంత తక్కువ ప్రీమియం తోటి ఎలాంటి బెనిఫిట్స్ పొందొచ్చు అనేది క్లియర్గా చేస్తూ వాళ్ళని కూడా చైతన్యం చేస్తున్నాము ఈ స్కీముల్లో ఎన్రోల్ అవ్వడానికి.
మా సార్ గత ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో చనిపోవడం జరిగింది. మా సార్ ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన ఇరవై రూపాయలు కట్టడం జరిగింది. మాకు మా కుటుంబానికి ఆర్థికంగా చాలా ఉపయోగపడ్డాయి. ద్వారా మా కుటుంబానికి రెండు లక్షలు ఆర్థిక సాయంగా పొందడం జరిగింది.